డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టిన జనసేన పార్టీ క్రియాశీల సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని అనంతపురం జిల్లా గుంతకల్లు నియోజకవర్గం జనసేన సమన్వయకర్త మణికంఠ గుత్తిలో ప్రారంభించారు. గుత్తిపట్నంలోని ఆర్అండ్బి అతిథిగృహంలో జన సైనికులతో ఆయన సమావేశం నిర్వహించారు. సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని ప్రజల్లోకి ఎలా తీసుకువెళ్లాలని దానిపై వారికి పలు సూచనలు చేశారు. అనంతరం మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ నేపథ్యంలో మీడియాతో మాట్లాడుతూ కార్యకర్తలను కన్నబిడ్డల్లా చూసుకునే పవన్ కళ్యాణ్ ఆలోచనతో కూడిందే క్రియాశీలక సభ్యత్వం నమోదు కార్యక్రమం అన్నారు. జెండా పట్టుకునే ప్రతి ఒక్క కార్యకర్తకి భద్రతగా ఉండాలని ఆలోచించి ఏదైనా చిన్నపాటి ప్రమాదం జరిగితే వారికి యాభై వేలు ప్రమాద బీమా, ఐదు లక్షల రూపాయలు ఇవ్వడానికి ఈ సభ్యత్వ నమోదు కార్యక్రమం చేపట్టామన్నారు. రాష్ట్రంలో ఇప్పటి వరకు ప్రమాదవశాత్తు మరణించిన వ్యక్తులకు మూడు వందల నలభై కోట్ల రూపాయలు ఇచ్చినటువంటి వ్యక్తి పవన్ కళ్యాణ్ అన్నారు. ఇలాంటి మహత్తర కార్యక్రమాన్ని ముందుకు తీసుకువెళ్ళడానికి మా అందరిపైన బాధ్యతలు పెట్టారన్నారు. మేమందరం కూడా బాధ్యతగా లక్షల సంఖ్యలో నమోదు కార్యక్రమం చేయడానికి క్షేత్రస్థాయిలో తీసుకువెళ్ళడానికి ప్రయత్నం చేస్తున్నామన్నారు. గత ఐదేళ్ల వైసీపీ పాలనలో వివిధ వ్యవస్థలను భ్రష్టు పట్టించారని మండిపడ్డారు. క్రియాశీలక సభ్యత్వ నమోదు కార్యక్రమం మహాయజ్ఞంలో పెద్ద ఎత్తున జనసైనికులు పాల్గొనాలని పిలుపునిచ్చారు.
అనంతపురం జిల్లా గుంతకల్ నియోజకవర్గం గుత్తి మండల పట్టణ జనసేన పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు పవన్ కళ్యాణ్ గారు చేపట్టినటువంటి ప్రతిష్టాత్మకమైనటువంటి జనసేన పార్టీ క్రియాశీలక సభ్యత్వ నామోదు మహాయజ్ఞాన్ని ప్రారంభించాము. ముఖ్యంగా కార్యకర్తలను కన్న బిడ్డల్లా చూసుకున్నటువంటి పవన్ కళ్యాణ్ గారి ఆలోచనతో పుట్టినదే ఈ క్రియాశీలక సభ్యత్వ నామోదు కార్యక్రమం. నిజంగా జెండా పట్టుకున్న ప్రతి ఒక్క వ్యక్తికి భద్రత భవితవ్యంతో ఆలోచన చేసి ఏదైనా జరగరాంది జరిగితే ఆరోగ్య బీమా ఒక యాభై వేలు, ప్రమాద బీమా ఒక ఐదు లక్షల రూపాయలు ఇవ్వడానికే ఈ ప్రతిష్టాత్మకమైనటువంటి కార్యక్రమం చేపట్టాం. ఇప్పటి వరకు రాష్ట్రంలో ఈ సభ్యత్వ నామోదులో భాగంగా ప్రమాదవశాత్తు మరణించినటువంటి వ్యక్తులకి మూడు వేల మూడు వందల నలభై కోట్ల రూపాయలని ఇచ్చినటువంటి మహానాయకుడు మా కొణిదెల పవన్ కళ్యాణ్ గారు. ముఖ్యంగా ఇలాంటి మహత్తర కార్యక్రమాన్ని ముందుకు తీసుకొని పోయేటువంటి బాధ్యతని మా నాయకులందరిపైన పెట్టాడు. మేము కూడా చాలా బాధ్యతగా వందలాది వేలాది సంఖ్యలో ఈసారి కొన్ని లక్షల మైలురాయిని రీచ్ కావాలనేటువంటి ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని క్షేత్రస్థాయిలో తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేస్తున్నాం. దీనికి ప్రజాస్వామ్యవాదులు, పాత్రికేయ మిత్రులు సహకరించాలని, ముఖ్యంగా పబ్లిక్ న్యూట్రల్ పబ్లిక్ని మేము కోరుతుంది ఏంటంటే, గత పాలనలో వైసీపీ చేసినటువంటి భ్రష్టు పట్టిన విధానాల వలన వ్యవస్థలన్నీ చిన్న విచలమైపోయాయి. ఆ వ్యవస్థలన్నింటినీ ఒక గాడిని పెట్టే విధంగా రాష్ట్ర పునర్నిర్మాణంలో ముఖ్య భూమిక పాటిస్తున్నటువంటి శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి నాయకత్వాన్ని, జనసేన పార్టీని బలచ బలపరిచే విధంగా ప్రతి ఒక్కరూ ఈ మహాయజ్ఞంలో పాల్గొనాలని చెప్పని చెప్పి పిలుపునిస్తూ ఈ అద్భుతమైనటువంటి అవకాశం ఇచ్చినటువంటి మా పార్టీ క్యాడర్ అందరికీ హృదయపూర్వక కృతజ్ఞతాభినందనలు తెలుపు.